హాయ్ వ్యూయర్స్, కంటి ఇన్ఫెక్షన్ ఇదొక అంటువ్యాధి. కంటి ఇన్ఫెక్షన్ అనేది అందరికీ సంక్రమించే సాధారణ వ్యాధి కూడా. అన్ని రకాల వ్యాధిగ్రస్తులకు ఇది సోకుతుంది. కంటి ఇన్ఫెక్షన్ యొక్క లక్షణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇన్ఫెక్షన్ సోకిన కళ్ళు ఎర్రగా మారడం, కంటి నుండి నీరు కారడం, అంతేకాకుండా కళ్ళు పొడిగా మారి దురద పెట్టడం. ఈ కంటి నొప్పి వల్ల చాలా అసౌకర్యంగా అనిపిస్తుంది. ఇలాంటి మంట, ఇన్ఫెక్షన్లను తగ్గించుకోవడానికి చాలామంది ఇంగ్లీష్ లేదా అలోపతి మందులను వాడుతూ ఉంటారు. కానీ కొన్ని Home Remedies మరియు కొన్ని టిప్స్ ఫాలో అవడం ద్వారా ఈజీగా ఈ కంటి ఇన్ఫెక్షన్ని దూరం చేయవచ్చు. ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది కలబంద గుజ్జు. కలబంద గుజ్జు అందానికి, ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడుతుందో మనందరికీ తెలుసు. అంతేకాకుండా ఇన్ఫెక్షన్కి గురైన కళ్ళకి కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. కొంచెం తాజా కలబంద గుజ్జును తీసుకొని దానిలో శుభ్రమైన క్లాత్ని ముంచి దానితో కళ్ళను తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. రెండవది కీరదోసకాయ. కీరదోసకాయ నుండి తయారు చేసే ఎలాంటి I pack అయినా సరే కంటి ఇన్ఫెక్షన్ల నుండి ఉపశమనం కలిగిస్తుంది. కీరదోసకాయను చక్రాల్లా కోసి కళ్ళపై పెట్టుకుంటే కళ్ళ యొక్క అలసట కూడా తగ్గుతుంది. మూడవది రోజ్ వాటర్. రోజ్ వాటర్లో ముంచిన కాటన్ బాల్ను కొన్ని నిమిషాల పాటు కళ్ళపై ఉంచండి. ఇలా చేయడం వల్ల కళ్ళల్లో కలిగే అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ మరియు అసౌకర్యాలను తగ్గించే మంచి ఔషధంగా పనిచేస్తుంది. నాలుగవది పాలు. కంటి ఇన్ఫెక్షన్ల నుండి ఉపశమనం పొందాలంటే వేడి నీటితో లేదా పాలతో రోజులో ఒక్కసారి కళ్ళను కడగడం మంచిది. ఇలా చేయడం వలన కళ్ళకు వచ్చిన ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. ఐదవది కొత్తిమీర. కంటి ఇన్ఫెక్షన్లు తగ్గించే మరొక ఔషధం కొత్తిమీర. కొత్తిమీరను కొంచెం నీటిలో కలిపి వేడి చేసి డికాషన్లా తయారు చేయాలి. ఈ డికాషన్తో కళ్ళను కడగడం వల్ల నొప్పి మరియు కంట్లో కలిగే మంటలు తగ్గుతుంది. ఆరవది ఉసిరి. ఒక చెంచా తేనె కలిపిన ఉసిరి జ్యూస్ను రోజులో రెండు సార్లు తాగండి. ఉసిరి కంటి ఇన్ఫెక్షన్లను నివారించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఏడవది కూరగాయల రసం. క్యారెట్, పాలకూర వంటి తాజా కూరగాయల నుండి తీసిన రసాన్ని రోజులో రెండుసార్లు తాగడం వలన కంటి ఇన్ఫెక్షన్ నుండి త్వరిత ఉపశమనం పొందవచ్చు. విటమిన్ ఏ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉండే ఆహార పదార్థాలను ఎక్కువగా తినటం వల్ల కూడా కంటి ఇన్ఫెక్షన్లను తగ్గించుకోవచ్చు. కంటి ఇన్ఫెక్షన్ని నయం చేసే అద్భుతమైన చిట్కాలేంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఆఫీస్ పని మీద ఎక్కువగా బయటకు వెళ్తూ ఉంటారా? అయితే మీతో పాటు ఒక బాటిల్లో లవంగాలతో చేసిన టీని తీసుకువెళ్ళండి. కొద్దిగా ఈ టీని తీసుకొని చేతులకి రాసుకోవడం వలన మీ చేతి మీద ఉండే చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది.